అండ్ ఓయ్, బాగున్నారా అందరూ? ఈ రోజైతే స్వీట్ షాప్లో చేసేలాగా కాజాలు జ్యూసీ జ్యూసీగా ఎలా చేయాలి, ఏంటి పర్ఫెక్ట్గా అనేది చిన్న చిన్న టిప్స్ తోటి అయితే నేను చెప్పేస్తున్నా అండి. చూడండి, లోపల వరకు జ్యూస్ అయితే వెళ్ళిందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయండి. మనం మీకు కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, లేదా చిన్నవి చేసుకోవచ్చు. సేమ్ ఇదే క్వాంటిటీతో అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఒక గిన్నెడు మైదా పిండి తీసుకోవాలి. ఒక గిన్నె అయితే పెట్టుకోండి మీరు కొలత. గిన్నె గిన్నె ఎందుకు చెప్తానంటే ఏదో ఒక దాంతో పెట్టుకుంటే దాంతోనే సరిపడా పంచదార కూడా వేసుకోవాల్సి ఉంటుంది. నేను ఒక గిన్నె మైదా వేసానండి. దాంట్లోనే కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వంట సోడా అయితే వేసేసి జల్లిచ్చేసాను. జల్లిచ్చిన తర్వాత 4 స్పూన్ల నెయ్యి అయితే వేసాను. మీరు కావాలంటే డాల్డా కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత మొత్తం అవంతా కలిపేసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా పోసుకుని చక్కగా మనకి మెత్తగా అయితే రావాల్సి ఉంటుంది పిండి. మరీ గట్టిగా సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. సో నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి ఏంటి అనేది. మర్దన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మెత్తగా మర్దన చేసుకుంటే మనకి కాజా అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇది మనం ఇలాగ ఏలు నొక్కితే లోపలికి వెళ్ళాలి, అంత మెత్తగా అయితే ఉండాలండి, గట్టిగా అయితే ఉండకూడదు. ఇలా మర్దన చేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్ దాని మీద వేసేసి ఒక 30 నిమిషాలు అలాగ రెస్ట్ ఇచ్చేసేయండి పిండికి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత గిన్నెలో పెట్టేసి క్లాత్ తోటి అయితే నేను కవర్ చేస్తానండి, తడి క్లాత్ తోటి. ఒక 30 మినిట్స్ తర్వాత మనం దాన్ని పల్చగా ఒక చపాతీ లాగా చేసుకుందాము. దీన్ని 2 భాగాలుగా చేస్తున్నా అండి. ఒకటైతే బాగా ఎక్కువ అవుతుంది. మీకు పెద్ద పీట ఉంటే కనుక ఇది చేసేసుకోవచ్చు. నేను దీన్ని ఆఫ్ చేసి ఒకటి ఒక్కసారి ఒకటి ఒకసారి అట్లా చేస్తున్నాను. ఇలాగా మనం స్క్వేర్ షేప్ వచ్చేలాగా చపాతీని ఒక పల్చగా అయితే ఒత్తుకోవాల్సి ఉంటుంది. ఈ పల్చగా ఎందుకు చేసుకోవాలంటే మనం రోల్ చేస్తాం కదండి, దలసరిగా ఉంటే కాజా అనేది తొందరగా అవ్వదనమాట. దాని మీద కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసుకోండి. నెయ్యి అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే లోపల మడతలు బాగా వస్తాయి అన్నమాట. ఇలా రోల్ చేసినప్పుడు మాత్రం గ్యాప్స్ లేకుండా దగ్గర దగ్గరగా రోల్ చేసుకుని ట్రై చేయండి. అప్పుడు మీకు కాజా అనేది విడిపోకుండా వస్తుంది. దగ్గర దగ్గరగా అయితే రావాల్సి ఉంటుంది. చివరి అంచులకి వాటర్ తడి చేసేసి పెట్టేయండి. అంటే ఊడకుండా ఉంటుంది అనమాట మనం కట్ చేసినప్పుడు. కొంచెం ఇలా అన్న తర్వాత అటు ఇటు కొంచెం అడ్జస్ట్ తీసేసుకోండి.
ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కాజాలు అనేవి కట్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయిన తర్వాత ఇంకా ఈ కాజాలకి నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉంటుందండి. అప్పుడే కాజాలు అయిపోయినాయి అనుకోద్దు. ఇప్పుడు దాన్ని ఒక్కొక్కటి తీసుకుని రోలర్ తోటి పైన చక్కగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి విడిపోకుండా ఇలాగా జస్ట్ అలాగా అంతేనండి. ఇలాగా అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత దగ్గరగా అయితే చూపిస్తున్నానండి. అదిగోండి, అలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పంచదార మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో పిండి, అదే కప్పుతో 2 కప్పులు పంచదార అయితే తీసుకుని ఆ కప్పు సగానికి వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత పంచదార అంతా కరిగి మనకి అలాగా బుడగల కింద వస్తుంది అనమాట, పొంగుతున్నట్టుగా వస్తుంది పాకం. ఆ టైంలో పటిక వేసుకోవాలి. పటిక అంటే మనం గుమ్మాలకు కడతాం చూడండి, ఆ పటిక, మిస్త్రీ కాదండి, పటిక బెల్లం కూడా కాదు. దీనివల్ల ఏంటంటే పాకం గట్టి పడకుండా ఉంటుంది, క్రిస్టల్గా రాకుండా ఉంటుంది. మనం ఎలా పెట్టామో పాకం అలాగే ఉంటుంది. అంతేనండి. ఇలాగా వచ్చిన తర్వాత పాకం అనేది ఎలా రావాలంటే ఇటు గులాబ్ జామ్ పాకంలా ఉండకూడదు, అలాగే తీగ పాకం రాకూడదు, మధ్యలో ఉండాలన్నమాట. సో నేను కట్టేసాను. ఇలాగా వచ్చిన తర్వాత కట్టేసాను. పట్టుకుంటే కొంచెం జిగురుగా ఉండాలి, అలాగని తీగ పాకం కూడా రాకూడదు. బాగా నూనె వేడెక్కిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ కాజాలు అనేవి వేసుకోండి. ఇది టిప్ అన్నమాట. మీకు లోపల బాగా ఫ్రై అవుతాయి. ఇలా కాజాలు అనేవి బాగా పైకి అయితే వచ్చేస్తాయండి. లోపల కూడా కుక్ అయ్యి, నేను స్టవ్ అయితే ఆన్లో లేదండి, ఇది బాగా నూనె మరిగిన తర్వాత వేసాను. తర్వాత మళ్ళీ పైకి వచ్చేసిన తర్వాత సిమ్లో పెట్టుకుని 2 నిమిషాలు వేయించి, అప్పుడు హైలో పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఇలా టర్న్ అయ్యే వరకు వేయించేసుకుని తీసేసి పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసిన 30 సెకండ్లలో మనం దాన్ని ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోవాలి. అప్పుడు మీకు పాకం అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. ఎక్కువసేపు పాకంలో ఉన్న మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది. సో వెంటనే ఒక 30 సెకండ్ల తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీ కాజాలు అయితే రెడీ అయిపోయింది.